పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంటే డిసెంబర్ 1వ తేదీ నుంచి జరుగుతున్నటువంటి గ్రహస్థితి కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో నీచంలో సంచరిస్తుంటాడు. అష్టమ స్థానంలో రవి, అష్టమంలో బుధుడు కూడా వక్రంలో సంచరిస్తుంటాడు. అష్టమ స్థానంలో రవి బుధ గ్రహాలు. ఓవరాల్గా కనుక తీసుకుంటే వీరికి ఒక 30-40% కొంచెం ప్రతికూలతలు ఉంటాయి, ఒక 60-70% అనుకూలంగా మారుతుంది. ప్రధానంగా అనుకూలతలు ఎక్కడున్నాయని కనుక మీరు పరిశీలించినట్లయితే మేషరాశి వారికి శని వక్రత్యాగం జరిగింది. లాభస్థానంలో, మీ రాశికి లాభస్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. శని వక్రత్యాగం జరగటము, పైగా శని శతభిష నక్షత్రంలో ఉన్నటువంటి కారణం చేత మేషరాశి వారికి విదేశీ యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటారో అక్కడ విద్యాభ్యాసం కోసం కానీ లేదా ఉద్యోగం కోసం కానీ ఎవరైతే అబ్రాడ్కి వెళ్ళటం కోసం ప్రయత్నిస్తారో ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. శని యొక్క ఫార్వర్డ్ మోషన్ అనేటటువంటిది మేషరాశి వారికి కొంత బలాన్ని ఇస్తుంది. అంటే చేసేటటువంటి పనులలో ఆటంకాలను అధిగమిస్తారు, ముందుకు వెళ్ళగలుగుతారు. దాదాపుగా అనుకూలమైన ఫలితాలు శనిగ్రహం ద్వారా కలుగుతాయి. కారణం ఏంటంటే శని కూడా మీ జన్మరాశికి ఎక్కడున్నా అంటే శతభిష నక్షత్రంలో ఉన్నాడు, రాహు నక్షత్రంలో ఉన్నాడు. రాహు 12వ స్థానంలో వ్యయంలో ఉన్నటువంటి కారణం చేత విదేశీ యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే ద్వితీయ స్థానాధిపతి మరియు సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి 10వ స్థానంలో దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి దశమ స్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారం చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. నూతన వ్యాపార ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి అని చెప్పాలి. చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు, రకరకాల అంటే ఉద్యోగ ప్రయత్నాలు చేసినప్పటికీ మంచి ఫలితాన్ని పొందలేనటువంటి వారికి గొప్ప ఫలితం కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. మరొకటి ఏమిటంటే ఈ శుక్రుడు దశమ స్థానంలో సంచరించేటప్పుడు భార్య లేదా భర్త వైపు నుంచి ఆకస్మికమైనటువంటి ధనయోగం అనేటటువంటిది మేషరాశి వారికి కలిసి వస్తుందని చెప్పాలి. ముఖ్యంగా మీ జన్మరాశికి తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానం అంటే సోదరులకి, మిత్రులకి, ధైర్య సాహసాలకి, కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి స్థానం. షష్ఠ స్థానం అంటే పాపస్థానము, రోగస్థానము, శత్రుస్థానము, రుణస్థానం కూడా. షష్టాధిపతి మరియు తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమంలో బుధుడి యొక్క సంచారం కొద్దిగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కల్పిస్తుంది. ఆరోగ్య భంగం కలుగుతుంది. ముఖ్యంగా ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆందోళన కనిపిస్తూ ఉంటుంది. మెంటల్ టెన్షన్స్ ఎక్కువైపోతూ ఉంటాయి. అంటే పెద్ద సమస్యలు ఏమీ లేనప్పటికీ కూడా ఎందుకో కొన్ని విషయాలు మనసు ఆందోళన కలిగించేటటువంటి విధంగా మారుతూ ఉంటాయి. వీక్ మైండెడ్ పర్సన్స్గా మారిపోతూ ఉంటారు. మీలో ఉండేటటువంటి స్ట్రాంగ్నెస్ అనేటటువంటి తగ్గిపోతుంది. అలానే మీ జన్మరాశికి పంచమాధిపతి అయినటువంటి రవి కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి సంతానపరమైన విషయాలలో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఒక కన్ను పిల్లల మీద ఉంచండి. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, వాళ్ళ యాటిట్యూడ్ ఏమిటి, వాళ్ళ యాక్టివిటీస్ ఏ విధంగా ఉన్నాయి. వాళ్ళు కనుక చదువుకుంటే పిల్లలు కనుక అయితే వాళ్ళ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. లేకపోతే సంతానపరమైనటువంటి సమస్యలు కూడా మేషరాశి వారు పొందుతారు. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే మేషరాశిలో జన్మించినటువంటి వారికి పితృ సమస్యలు అనేటటువంటివి ఈ డిసెంబర్ నెలలో కలుగుతూ ఉంటాయి. అంటే తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య భంగం కానీ, వారి ఆరోగ్యంలో కొంచెం ఇబ్బందులు కానీ కలుగుతూ ఉంటాయి. ఇవి కాకుండా గతంలో ఎవరైతే ఆర్థికంగా అంటే రుణాలు చేసి ఉన్నారో వాటికి సంబంధించినటువంటి ఒత్తిడి కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. రుణాల యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. రుణ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. వాటిని తీర్చడం కోసం చేసే ప్రయత్నాలలో కూడా కొద్దిగా ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇవి ప్రధానంగా ఇక్కడ ఈ మేషరాశి వారికి కలిగేటటువంటి నెగిటివ్ పాయింట్స్. మరొకటి ఏమిటంటే, అయితే మీ జన్మరాశి అష్టమ స్థానంలో రవి సంచరిస్తున్నాడని చెప్పాను. అష్టమ స్థానంలో రవి కూడా అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలలో సంచరిస్తాడు. అనురాధ నక్షత్రంలో సంచరించేటప్పుడు మాత్రము అంటే సుమారుగా 9వ తేదీ వరకు కనుక పరిశీలించినట్లయితే 9వ తేదీ వరకు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఆ తర్వాత కొంచెం పరిస్థితులు అనేటటువంటివి నార్మల్సీకి రావడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ డే వైజ్గా కనుక పరిశీలిస్తే మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 3:46 వరకు ఉండేటటువంటి సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఏదో చెయ్యాలనుకుంటాము, చేయలేకపోతాము. ఆ ప్రతికూలతలు కనిపిస్తూ ఉంటాయి. కానీ వాటిని మనం సరిచేయాలనుకున్నా కూడా సరిచేయలేనటువంటి స్థితిలో ఉంటాం. కాబట్టి 1వ తేదీ నుంచి 2వ తేదీ మధ్యాహ్నం వరకు ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి చేయకుండా ఉండాలి. ఆర్థికంగా జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండటం అనేటటువంటిది మేషరాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇక 2వ తేదీ మధ్యాహ్నం 3:46 నుంచి 4వ తేదీ రాత్రి 11:18 వరకు ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఒక కొత్త ఉత్సాహం పెరుగుతుంది. నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్తూ ఉంటారు. కొత్త ఉత్సాహంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. సంకల్ప బలం పెరుగుతుంది. గతంలో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ గతంలో మీరు ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారో అవి మరలా రిపీట్ కాకుండా ఉండటం కోసం చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి అని చెప్పాలి. దాంతోపాటు 2వ తేదీ మధ్యాహ్నం నుంచి 4వ తేదీ రాత్రి 11:18 మధ్యలో వివాహ సమస్యలు లేదా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. 4వ తేదీ రాత్రి 11:18 నుంచి 7వ తేదీ ఉదయం 5:04 వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ముఖ్యమైన సమాచారం మీకు అందుతుంది. లేదా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా మారుతుంది. లేదా ముఖ్యమైన విషయాలు అగ్రిమెంట్స్ చేసుకోవడానికి కానీ, కాంట్రాక్ట్ మీద సైన్ చేయడానికి కానీ, కొత్త కొత్త పనులు ప్రారంభించడానికి కానీ, ఇటువంటివన్నిటికీ కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఈ రోజుల్లో చేసేటటువంటి పనులు బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. 4వ తేదీ రాత్రి నుంచి 7వ తేదీ ఉదయం 5:04 మధ్యలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభవార్తలు వినటం కానీ, మంచి వార్తలు వినటం కానీ, మంచి విషయాలు తెలుసుకోవటం కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును పొందుతారు. 7వ తేదీ ఉదయం 5:04 నుంచి 9వ తేదీ ఉదయం 9:13 మధ్యలో ఉండేటటువంటి సమయంలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి, అంటే ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ చేసే వారికి లాభం కలుగుతూ ఉంటుందని చెప్పాలి. దాంతోపాటు వ్యాపార లాభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మనస్సు ఒక రకంగా స్థిమితను అంటే ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అయిన వాళ్ళ దగ్గర నుంచి శుభవార్తలు వినటం కానీ, లేదా చాలా కాలం నుంచి ఆగిపోయినటువంటి పనులు ముందుకు వెళ్ళటం కానీ జరుగుతూ ఉంటాయి. 9వ తేదీ ఉదయం 9:13 నుంచి 11వ తేదీ ఉదయం 11:48 మధ్యలో ఉన్న సమయం అనుకూలమైన సమయం కాదు. ఇది కొద్దిగా ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అధికమైనటువంటి ధన వ్యయాన్ని కలిగిస్తుంది. మానసిక ప్రశాంతతకు భంగం కలిగిస్తుంది. ఇక 11వ తేదీ ఉదయం 11:45 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా దాదాపుగా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇక్కడ ఈ రాశి వారు పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.